Friends, Dola నాకు డాన్స్ నేర్పించింది. అంటే నాకు నేర్పించడం లేదు, తను స్కూల్లో వేయాలంట జనవరి 26కు. ఆ పాట జానపదం గేయం కదా, జానపద చూడచక్కని పాట అంట.
చూడ చక్కని
ఆ పాటకి డ్యాన్స్ నేర్చుకుంటుంది, నాకు కూడా చూపించింది. నాకు ఒక స్టెప్ నేర్పి అంటే నేర్పించింది. ఇప్పుడు నేను కొంచెం కొంచెం తనను చూసి చేస్తాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, నచ్చకపోయినా లైక్ చేయండి, సరేనా? అంతే మళ్ళీ రా కూర్చో, ఫస్ట్ కూర్చోని ఇటుకి రా, నాకు కనిపించాలను.
హొయ్యా రే హొయ్యా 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 రే హొయ్యా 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 రే హొయ్యా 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 రే హొయ్యా హొయ్యా.
హొయ్యా రే హొయ్యా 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 రే హొయ్యా హొయ్యా.
చూడ చక్కని తల్లి చిక్కల్లో జాబిలి నవ్వుల్లో నాగమల్లి నా పల్లె బాలారెడ్డి రీజన్.
ఏ
ఓ
గట్టి వాడు పాట.
చూడ చక్కని తల్లి చిక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా పల్లె బాలారెడ్డి. హే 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 కోయి కుయ్యంగా తెల్లవారంగా మామి మాయన్న బంగారన్న పారుతున్న ఏరు పచ్చ పచ్చాని పైరు ముత్యాల ముగ్గుల్లో సిక్కులకే సంక్రాంతి సంబరాలు సురమా. ఓ ఓ
సంక్రాంతి సంబరాల
అంబారాన్ని తాతే చూడమ్మో, అంబారాన్ని చూడమ్మో, చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా పల్లె రెడ్డి.
హో ఎంతసేపు
అంతే ఫినిష్.
ఏంటో అంతేనా?
అంతే అంతే.
అంతేనా?
ఇంకా లాస్ట్ వరకు వేస్తే నువ్వు ఇంకా అన్నీ
ఆ స్టెప్ చూపి నాకు, ఈడ నిలబడుకొని
యాది యాది
ఆడ నిలబడుకో చెప్తా.
ఇదా
ఇది
ఫస్ట్ చెట్టు రైట్ సైడ్ ఎట్టు, ఇటు సైడ్ ఎట్టు, ఇది కాలు చెట్టు. రెడీ. నుంచి వెనక్కి
ఏ భలే భలే ఏ భలే భలే.
ఇది
తర్వాత ఇంకొక స్టెప్ రాలే నాకు. అట్ట కాదు, కోడి కూత కోయంగా తెల్ల తెల్లవారంగా అది ఏదో అంటే కదా, ఇది పట్టుకో.
ఏ కోయి కోయి కూరంగా తెల్ల తెల్లవారంగా మా అల్లెలు మాయన్న బంగారన్న వారుతున్న ఏరు పచ్చ పచ్చాని పైరు ముత్యాల పువ్వుల్లో సిక్కులకే
సిగ్గు ఇది బాగుంది. తర్వాత
సంక్రాంతి సంబరాలు సూరమ్మో
సంక్రాంతి సంబరాలు చూడమ్మో,
సూరమ్మో అంబారమి తాతే చూడమో, అంబారమి చూడమో, చూడ
చూడ చక్కని అల్లుడు చిక్కల్ల చంద్రుడా
చుక్కల్లో జాబిల్లి బిల్లి నవ్వుల్లో నాగా మళ్ళీ నా పల్లె బాలారెడ్డి.
చిక్కల్ల జాబిల్లి. తర్వాత ఏంది? పిచ్చి డాన్స్,
అంతే సరిపో.
పిచ్చి డాన్స్, పిచ్చి డాన్స్. ఓ ఉండు ఉండు. నేను ఎప్పుడు వేయలేదు డాన్సు. ఎప్పుడు వేసినానబ్బా? ఎప్పుడు వేసినానంటే నేను స్కూల్ పోయే టైం వేసిన. Dola మాదిరే నేను ఎప్పుడన్నా వేస్తా ఉంటే స్కూల్కి పోయేటప్పుడు వేస్తా అంటే.
నాకు చాక్లెట్ కావాలి.
చాక్లెటా?
నువ్వు నాకు చెప్తే నాకు ఇంకా తినాలనిపిస్తుంది, ఆశ పడుతుంది.
చాక్లెట్ నేను క్రిస్మస్ పండగ చేస్తా ఉంటే డాన్సు. ఆ పాట నేను ఒకసారి చెప్తా చూడండి.
చూడా చక్కని
అది కాదు, ఇళ్ళలోన పండుగంట కళ్ళలోన అది చేస్తాను చూడండి. ఒక చిన్న స్టెప్ వేస్తాను. చర్చిలో వేసింటుంది ముందు.
చెప్పవే చెప్పవే కోయిలా ఆకాశం.
అది ఎప్పుడో 7 years 7 7 8 years back ఈ పాట వేసింది. దేవుని పాట ఇది. ఇళ్ళలోన పండుగంట కళ్ళలోన కాటుకంట చెప్పవే చెప్పవే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. పాట ఆడు.
ఇల్లున్న పండుగంట కన్నులున్న కాంతకంట ఎందుకే దెందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా ఆకాశ నెల ఆహా నెల ఆహా నెల ఆహా
కళ్ళలోన కాటుకంట చెప్పవే చెప్పవే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా, ఆ అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆహా ఆశ్చర్యకరుడంట వెన్నెల, ఆ అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆహా ఆశ్చర్యకరుడంట వెన్నెల, ఆ జన్మించినాడంట వెన్నెల, ఆ రాజు ఏసంట వెన్నెల, జన్మించినాడంట వెన్నెల, ఆ రాజు ఏసంట వెన్నెల.
ఆహా జన్మించినాడ వెన్నెల జన్మించినాడన్న వెన్నెల ఆ రోజు వెన్నెల.
ఏ ఇళ్ళలోన పండుగంట కళ్ళలోన కాటక ఎందుకే ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా.
ఇళ్ళలోన పండుగంట కన్నులోన కంట ఎందుకే ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా.
అది పాట అప్పుడు ఎప్పుడో చేసిన ఇది. చూద్దాం Dola ఎట్టొచ్చింది వీడియో. జస్ట్ ట్రయల్ వీడియో ఇది.
రాలేదంటే బాగా అయింది.
మళ్ళీ తీయాలా?